TELANGANA, జై TELANGANA. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై TELANGANA, జై TELANGANA. జోహార్ TELANGANA మన వీరులకు, జోహార్ TELANGANA మన వీరులకు, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ యాదయ్య, జోహార్ పోలీస్ కిష్టయ్య, జోహార్ సువర్ణమ్మ. ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మన చీమ శ్రీనివాస్ గారి ఆదేశ అనుసారము మనము TELANGANA వచ్చి 14 నెలలు అయ్యింది. కానీ మన కాంగ్రెస్ గవర్నమెంట్, అది మన TELANGANA రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మేనిఫెస్టోలో మన 6 గ్యారంటీల్లో భాగంగా మన ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలము మరియు అమరులైన కుటుంబాలకు మన 25,000 పెన్షను మరియు గుర్తింపు కార్డు మరియు ఆరోగ్యపరమైన ఒక ఈ మన హెల్త్ కార్డు ప్రవేశపెడతామని మన 6 గ్యారంటీలో భాగంగా మన గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది. అనౌన్స్మెంట్ చేసిన భాగంగా మన 14 నెలలైనా కానీ మన గవర్నమెంటు ఇంతవరకు నిమ్మకు నీరెత్తు చేసినట్లు ఉన్నది. కావున మన TELANGANA ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మన రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలగాలని మన TELANGANA వ్యాప్తంగా కొన్ని లక్షలాది మంది ఉద్యమకారులు మన POST కార్డు ద్వారానైనా మన గోడును వినిపించాలని మన చీమ శ్రీనివాస్ గారి ఆదేశానుసారము ఇందులో భాగంగా మన మల్కాజ్గిరి నియోజకవర్గం మా నందు మన ఇక్కడ ఉద్యమకారులందరం ఏకమై ఈరోజు ఈ POST కార్డు ఉద్యమము ఈరోజు ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి మన మందా శోభన్ బాబు గారు కానీ, మందా ఆనంద్ గారు కానీ, మన వెంకటేష్ యాదవ్ అన్న గారు కానీ, మన తిరుపతి అన్న గారు, మన చారి గారు కానీ, శ్యామన్న గారు కానీ, అంజి గారు కానీ, రాజేష్ అన్న గారు కానీ, నరేష్ అన్న గారు కానీ, రాజు గారు కానీ, బాలరాజు కానీ, రామ్దాస్ అన్న గారు అని వివిధ పార్టీలతో సంబంధం లేకుండా ఈ కార్యక్రమానికి అందరూ ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి రావడం జరిగింది. కావున వారికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ TELANGANA వ్యాప్తంగా విజయవంతం చేసి మన ఉద్యమకారుల కోరికలని త్వరలో నెరవేర్చుకోవాలని కోరుకుంటూ జై TELANGANA,
TELANGana మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు మరి మన సీమ శ్రీనారాయణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కార్యదర్శి సురేందర్ రెడ్డి, మరి మా మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రెసిడెంట్ కృష్ణాల కృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు సీఎం గారికి మీ యొక్క లెటరు రాయడం జరుగుతుంది.
జై TELANGANA.
ఎందుకంటే 6 గ్యారంటీలలో అందరికీ పెట్టిన తర్వాత మాకు కూడా ఉద్యమకారులకు ఒక 6 గ్యారంటీలు మాకు ఒకటి పెట్టింది కాబట్టి 250 గజాల చొప్పున జాగాలు మరి ఉద్యమకారులకు ఇస్తా అని చెప్పిండు. ఈ యొక్క పెట్టి కూడా 14 నెలలు అవుతుంది. మరి బస్సు, గ్యాసు ఇలాంటి ఇతర ఇతర అవన్నీ పథకాలన్నీ మరి చేయడం జరిగింది. మరి ఉద్యమకారుల కోసం ఇంతవరకు ఎలాంటి ప్రశ్న కానీ ఒక విషయం కానీ మరి అసెంబ్లీలో కానీ మరి ఇంతవరకు మాట్లాడే దాఖలు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి మనకు ఈ రేవంత్ రెడ్డి గారు మా ఉద్యమకారుల కోసం మరి ఒక ఆలోచన చేసి మాకు 250 గజాలు జాగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఏనాటికి మీకు ఇబ్బందులు ఉంటే ఈ యొక్క మాకు ఉద్యమాలు మాకు కొత్త కాదు. TELANGANA రాష్ట్రం కోసం సాధించి ఎన్నో ఉద్యమాలు చేసి జైళ్ళలో పోయి మరి ఎన్నో ఇబ్బందులు పడి TELANGANA రాష్ట్రం సాధించిన వాళ్ళం. కాబట్టి ఈరోజు కూడా మాకు ఇదే విధంగా ఆ జాగాన్ని మాకు ఇవ్వకపోతే మళ్ళా ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. ఖచ్చితంగా ఉద్యమకాలంతో ఒకటవుతాం. TELANGANA రాష్ట్రం మొత్తం మరి సీమసేన ఆధ్వర్యంలో మరి మల్కాజ్గిరి నియోజకవర్గం మా అధ్యక్షులు కృష్ణ ఆధ్వర్యంలో అందరం కలిసి మరి దండోరా వహించడానికి సిద్ధమవుతున్నాం. కాబట్టి దయచేసి సీఎం గారు ఇప్పటికైనా మా మీద కన్నుంచి మాకు ఈ యొక్క స్థలాన్ని కేటాయించవలసిందిగా కోరుతున్నాం. జై TELANGANA.
జై TELANGANA. ఈ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించిన కృష్ణ గారికి, పుట్నాల కృష్ణ గారికి, అలాగే చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉద్యమకారుల POSTCARD అనేది సీఎం గారికి ఇవ్వడం జరుగుతున్నది. ఈ సమావేశానికి కౌకూరు నుంచి కౌకూరు మా ఉద్యమకారులు, తుర్కపల్లి ఉద్యమకారులు, శోభన్, మంద శోభన్ గారు, మంద ఆనంద్, పుట్నాల కృష్ణ గారు అందరం ఇక్కడ సమావేశమయ్యి సీఎం గారికి మేము విన్నవించుకుంటున్నాము. 6 గ్యారంటీలు ఏదైతే ఆయన అమలు చేస్తానన్నాడో ఆ 6 గ్యారంటీలో ఇంటి స్థలము, ఉద్యమకారులకు 25,000 పెన్షను, హెల్త్ కార్డు ఇవ్వాలని మాకు మనవి. ఈ అధ్యక్ష వహిస్తున్నటువంటి పుట్నాల కృష్ణ గారికి మా యొక్క ధన్యవాదాలు.
సీమ శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో మన ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి అన్న గారు, మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ పుట్నాల కృష్ణ అన్న ఆధ్వర్యంలో మా అందరినీ మన మల్కాజ్గిరి నుంచే కాకుండా మన తుర్కపల్లి, అల్వాల్, మల్కాజ్గిరి డివిజన్ నుంచి అందరిని పిలిచి ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు తమ్ముడికి కృష్ణ గారికి ధన్యవాదాలు. అయితే ఏదైతే సీఎం ఉద్యమకారులకు ఈ 6 గ్యారంటీల మన ఉద్యమకారులకు కూడా నేను 250 గజాలు ప్లాటు, గుర్తింపు కార్డు, ఒక పెన్షన్, అందులో కూడా ఇది మాది కూడా ఒకటి అట్లా యాడ్ చేస్తే ఉద్యమకారులకు ఒక మీరు ఒక ఉద్యోగం ఇచ్చినట్టు, ఒక గుర్తింపు కార్డు ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా పెన్షన్ కూడా అలాట్ చేయాలని మా ఉద్యమకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము సీఎం గారికి. మా ప్రతి ఒక్కరిది ఉద్యమకారులు మేము POST ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాము. ఆయన మా కార్డును స్వీకరించి మాకేమైనా హెల్ప్ చేయగలని కోరుకుంటున్నాము.
జై TELANGANA.
జై TELANGANA, జై TELANGANA. ఉద్యమకారుల ఐక్యత, TELANGANA ఉద్యమకారుల ఐక్యత, TELANGANA ఉద్యమకారుల ఐక్యత. జై TELANGANA, జై TELANGANA.
జోహార్ TELANGANA అమర వీరులకు, జోహార్ TELANGANA అమర వీరులకు, జై TELANGANA.
జోహార్ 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 జోహార్, జై TELANGANA.